స్వామినః గణితానేక దివ్యావతారస్యాదివర్ధ్య కన్యాదానాంగత్వేన మహాసంకల్ప మంత్రపారాయణం కరిష్యే. విశేషం ఏమిటంటే ఇప్పుడే ఆవిడ చెప్తున్నారు, ఇప్పుడు నాకు తెలిసింది, ఏదైనా శివభక్తులకి భక్తుడు ఎవరో తెలుసా? ఎవరైనా విన్నారా? శివభక్తులకి భక్తుడు మళ్ళీ శివుడేట. ఆయనే మళ్ళీ ఆయన భక్తులకి భక్తుడు శివుడే. లేకపోతే నువ్వు ఇంత కదలరాయరా నా కోసం, నీకోసం అన్నీ నేనే కావలి కాస్తానని చెప్పిన దశ దిక్కులా కూడా ఆయనే ఉంటాడట. 10 దిక్కులా కూడా ఆయనే ఉండి మనందరినీ కూడా మన హృదయ గుహంలోకి చొచ్చుకు వెళ్ళి మనందరినీ కాపాడడం కోసం ఎంతలా ఉంటాడు అని చెప్పారంటే ఆత్మనః మీ ఆత్మలాగా మారిపోయి మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుతూ ఉంటాడు. అట్లాంటి గొప్పదైనటువంటి సంకల్పం చేశాడు మీ మాతాజీ. మీ మాతాజీ ఎందుకు అంటున్నారంటే మీ గ్రామానికి సంబంధించినటువంటి ఆడపడుచు కాబట్టి ఆవిడ మీ మాతాజీ అని అంటున్నాను నేను, మీరు తప్పుగా అనుకోమాకండి. సో ఆవిడ ఇక్కడికి కాశీ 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 అనుకుంటే చాలు ముక్తి, కాశీ అనుకుంటే చాలు, ఇంక ఏమంటా అన్నా కూడా కాశీ అనుకుంటే ముక్తి. అటువంటి కాశీ క్షేత్రానికి అత్యంత చేరువలోనే 40 కిలోమీటర్ల దూరంలోనే ఆ ప్రాంతం ఏదో పేరు చెప్పారు, సుందరవనం అనేటటువంటి ఆ ప్రాంతంలో సుమారుగా 350 కోట్ల రూపాయల పైసలు ఖర్చు పెట్టి మనందరికీ కూడా 150 అడుగుల 180 అడుగుల వైశాల్యం కలిగినటువంటి శివప్రతిష్టని వారు పూనుకోవడం, దానికి ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి యోగి మహారాజ్ గారు, అలాగే కేంద్ర ప్రభుత్వ మనందరి ప్రియతమ నాయకుడు, హిందూ ధర్మానికి నేను అనేటటువంటి వాడిని ప్రపంచంలో విశ్వగురు స్థానాన్ని ఎప్పటికైనా తీసుకువెడతాననేటువంటి కళని సాకారం చేస్తూ మనమందరం ఇవాళ ఇక్కడ కూర్చున్నందుకు కూడా ఆయన యొక్క శ్రమ ఎంతో ఉన్నది అనేటువంటి విషయంలో ఎట్టి అభ్యంతరం లేకుండా నేను కూడా విశ్వసిస్తున్నాను. అటువంటి ఆ సేవకుడు ఎవరు మళ్ళీ ఎవరైనా నరేంద్ర మోదీ, మోడీ కాదండి, మోడీ అన్నమాట, నరేంద్ర మోదీ. ఆ మోదీ గారు, అలాగనే యోగి మహారాజు గారు, అలాగనే ఇంకా ఆవిడ యొక్క భక్తులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీరందరితో సహా ఆవిడకి సహకరించి అటువంటి బృహత్తర కార్యంలో ఇప్పుడు ఎట్లయితే ఈ మహత్తర కార్యంలో ఉన్నారో అటువంటి బృహత్తర కార్యంలో కూడా మీరు ఏమండి తిలా పాపం తలా పిడిగడు అన్నట్టుగా చిన్న చిన్న నువ్వు గింజతో నువ్వు గింజ ఈశ్వరుడికి ఇచ్చినా చాలు. ఒక తులసి దళం స్వామివారికి, తులసి దళం కూడా ఇవ్వలేమా? ఇవ్వగలం కదా. అలాగా స్వామివారి కైంకర్యంలో మీ అందరూ కూడా సహకరించి ఆ యొక్క దేవాలయం మనందరినీ కూడా మళ్ళీ మనం వెళ్ళి దర్శనం చేసుకునేట్లుగా, ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మనందరి మీద ప్రసరింపజేసేటట్లుగా ఆవిడ సంకల్పం చేసి ఆ నిర్మాణ బాధ్యతల్ని ఆవిడ చక్కగా స్వీకరించి చేస్తున్నారు. అటువంటి వారికి చక్కగా ఆయుష్ని చిరకాలం ఇవ్వాలని, అలాగే ఆరోగ్యాన్ని కూడా ఇవ్వాలని, అలాగే ఇటువంటి సంకల్పాలని కూడా జగత్ కళ్యాణ విధితమైనటువంటి ఇటువంటి సంకల్పాలను ఆవిడ ఇంకా నిరంతరంగా కొనసాగించాలని, వారు మిమ్మల్ని అందరినీ ఇట్లా ఆశీర్వదించడానికి వచ్చినందుకు గాను ఆవిడ ఆశీస్సులు మీ అందరికీ లభ్యం కావాలని అనుకుంటూ, కార్యమధ్యే నహి కార్యం కుర్యాదు కాబట్టి స్వామివారి కళ్యాణోత్సవాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభం చేసుకుందాం. అథానందవీర్యస్య భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అదిత్యాపరమశక్త్యాభ్యమాణస్య మహాంజలోకస్య బ్రహ్మమాణానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఏకరమే వ్యక్తాం వ్యక్తమహదహంకార పృథివ్యప్తేజో వాయురాకాశాధ్యావరణేరావృతం అస్మిన్ మాస బ్రహ్మాండ ఖండయోర్మధ్యే వరాహ వైష్ణవానందనాగశేష రక్షకాష్ట దిగ్గజోపరిప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాం ఉపరితలే భూర్భువర్మహర్జనస్తపత్సత్యమి సప్తలోకానాం అధోభాగే చక్రవాళశైల మధ్యగత మహాసుమేరోహ సహస్ర శిఖరాల మంత్రి మహానారాయమాణ ఫటిరాజ రాజన్యశేషస్య సహస్ర ఫణామణిమండల మండితే ఐరావత పుండరీక వామన గుపదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రయగాక్షాస్త్ర దిగ్గజ అమరావత్య శోకవచ్చంబోజవదనేవన సరస్వతి సాధ్యవతి గాంధర్వ దర్గావతి కృష్ణో పుణ్యపిని విరాజితే మహేంద్రమయ శశిబిందు సకల మహారాజీ పరివారే చక్రవర్తి అంగవంగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌడ మలయాళ సంస్కృత ద్రావిడ కర్ణాటక కర్ణాటక మరాఠ పానాడనాట పాండ్య పులిందాంధ్ర హోళ దశాంధ్ర భోజ కుక్కుడు గురు గాంధార విదర్భ విదేహ హిమాచల బర్బర కిరాత శూరసేన సేవన టెంకణ కొంకణ మత్స్య మంత్ర పార్శ్వ భూష దాసాంధ్ర సర్వదేశ సంజవత్యార్జనేక విశేష దేశ భాషా భూమికాంతిరే
భాగీరథీ గౌతమే నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి తాంభ తుంగభద్రా రేణుకా మనాపహారి కావేరి కృతమాల తామ్రపర్ణి విశోక
విశ్వకారి కౌశికి గండకీ విచిత్రకా విశిష్ట ప్రవరా కాశ్యపీ సలేశ్వర పాప కుశావరి భూమి కర్దవజ పుణ్యదా ప్రణీతార్జనేక పుణ్యనే ప్రతీరితే
పుణ్యాది అయోధ్యామధరామాయ కాశీకాంచీ కివంతే పుణ్యపర్యాయ సగర పుష్కరత్నే శ్రీశైల శ్రీశైలాది పుణ్యాదాధిష్ఠనే జంబో ప్రక్షాం పుష్పరాక్ష.